Welcome to our channel. T D P గూటికి YCP మాజీ మంత్రి, ఇక eluru ఖాళీ. జగన్ హయాంలో మంత్రిగా పనిచేసిన వైసీపీ కీలక నేత ఆళ్ల నాని కొద్ది రోజుల క్రితం పార్టీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా అప్పుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్ష, eluru నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవులకు కూడా ఆయన రాజీనామా చేశారు. ఇలా ఏలూరులో ఉన్న వైసీపీ కీలక నేత అందరూ tdp గూటికి చేరుకుంటున్నారు. నిన్ననే eluru నగర మేయర్ షేక్ నూర్జహాన్, ఆమె భర్త కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, eluru నగర వైసీపీ అధ్యక్షుడు బొద్దాని శ్రీనివాస్, పలువురు కార్పొరేటర్లు నేడు tdp లో చేరారు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి ఆళ్ల నాని కూడా tdp తో టచ్లోకి వెళ్లినట్లు చెబుతున్నారు. త్వరలోనే tdp కండువా కప్పుకుంటారని జోరుగా ప్రచారం జరుగుతోంది. అప్పట్లో ఆళ్ల నాని కాంగ్రెస్ను వీడి వైసీపీ ఏర్పాటు సమయం నుంచి జగన్తోనే కొనసాగుతున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో eluru నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ గెలిచారు. జగన్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలను కూడా నిర్వర్తించారు. కరోనా సమయంలో కీలక బాధ్యతలు నిర్వహించారు. ఎన్నికలకు ముందే ఆళ్ల నాని రాజకీయాలకు గుడ్ బై చెప్తారని అంతా అనుకున్నారు. ఇదే విషయం జగన్తో చర్చించగా ఈ ఎన్నికల వరకు పోటీ చేయాలని జగన్ సూచించారు. దీంతో ముగిసిన ఎన్నికల్లో eluru నుంచి పోటీ చేసిన ఆళ్ల నానిపై tdp అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇలా ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత ఆళ్ల నాని పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. తర్వాత పార్టీలో పదవులతో పాటుగా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తూ జగన్కు లేఖ రాశారు. ఇప్పుడు eluru YCP నేతలంతా tdp లో చేరిపోవడంతో ఆళ్ల నాని కూడా tdp తో టచ్లోకి వెళ్లినట్లు తెలిసిందే. ఏలూరులో మిగతా నేతల తరహాలోనే ఆళ్ల నాని కూడా tdp కండువా కప్పుకుంటారని అంటున్నారు. ఇదే జరిగితే ఏలూరులో మరో సీనియర్ నేత జగన్ను వీడినట్లే అవుతుంది. అలాగే ఇలాంటి సీనియర్ నేత నిర్ణయంతో మరికొంతమంది వైసీపీ నేతలు పార్టీని వీడేందుకు మార్గం సుగమం అవుతుంది.